అమ్మా అమ్మా నాకు రేపటి నుంచి అన్నం తక్కువగా పెట్టమ్మా బాక్స్లో. ఎందుకంటే అందరూ నన్ను ఏడిపిస్తున్నారమ్మా, ఇంత ఇంత అన్నం తిను, ఇంత బండగా ఉంటావు ఎందుకు ఎందుకు. నా ఫ్రెండ్స్ నన్ను నా బెంచ్ లో కూడా కూర్చోవద్దు అంటున్నారమ్మా. అందరూ నన్ను ఏడిపిస్తున్నారమ్మా. నీ బ్యాగ్ ఏమో చిన్నగా ఉంది, నీ బాక్స్ ఏమో పెద్దగా ఉంది అంటున్నారమ్మా. రేపు జరగబోయే యాన్యువల్ ఫంక్షన్ లో కూడా నన్ను పార్టిసిపేట్ చేయొద్దు అంటున్నారమ్మా. అందరూ పార్టిసిపేట్ చేస్తే స్టేజ్ ఇరిగిపోతుంది, నువ్వు పార్టిసిపేట్ చెయ్యొద్దు అంటున్నారమ్మా. ఇంత బండగా ఉన్నావు అంటున్నారమ్మా. పక్కింటి ఆవిడ వాళ్ళ అబ్బాయికి నన్ను చూపించి ఎక్కువ అన్నం తింటే అలా బండ బండగా అయితే కర్రగా ఉంది, చండాలంగా ఉన్నావు అంటున్నారమ్మా. టీచర్స్ ఫ్రెండ్స్ అందరూ లడ్డు లడ్డు అని పిలిచి ఎగతాళి చేస్తున్నారు. బాయ్స్ అందరూ బర్రె పిల్ల బర్రె పిల్ల అంటున్నారు. అమ్మ నేను అంత లావుగా ఉన్నానమ్మా, ఇలా ఉంటే తప్ప అమ్మా, నన్ను ఎవరి దగ్గరకు రానివ్వరు. నాకు ఫ్రెండ్స్ ఉన్నారా అమ్మా? ఆ రిలేటివ్స్ అందరూ చాలా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇలా పందికి పందిలా ఉన్నావేంటి, కొంచెం తిండి తగ్గించి వాకింగ్ చెయ్యి అంటున్నారు అమ్మ. అమ్మ నాకు చెయ్యాలంటే ఉందమ్మా, కానీ నా కాళ్ళను నొప్పిగా ఉందామేమో, నేను ఏం చెయ్యాలమ్మా, నువ్వే నువ్వు చెప్పమ్మా. అమ్మ మీరు ఇద్దరు పక్కగానే ఉన్నారు కదమ్మా. నాకు పక్కింటి రిలేటివ్స్ అందరూ ఏమంటున్నారంటే, నీకు నేను ఎవ్వరు చేసుకోడు, నేను ఎవ్వరు చేసుకోరు, పెళ్ళే చేసుకోరు, నీకు పెళ్ళే కాదు, నువ్వు ఇంట్లోనే కూర్చో అంటున్నారమ్మా. ఇద్దరు ఇప్పటి నుంచి నా పెళ్లి గురువే ఎందుకమ్మా నన్ను నా పెళ్లి గురించి మాట్లాడుతున్నారు ఏంటమ్మా? పెళ్ళైనా నీకెవ్వరు ఎవ్వరు పెళ్ళి అబ్బాయి చేసుకోడు, ఎవ్వరు నిన్ను దగ్గర రారంటున్నారు. నేను ఇంకోసారి వెళ్ళానమ్మా, నాకు ఫుడ్ వద్దమ్మా, నేను నాకు ఫుడ్ వద్దు, నాకు ఫుడ్ వద్దమ్మా, నేను రోజు తిననమ్మా.